హాయ్ అండి. ఈరోజైతే నేను నైరా కట్ ఇంకా అంబ్రెల్లా ప్యాటర్న్లో కుర్తీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇవైతే నేను సేల్కి తీసుకొచ్చాను అనమాట. వాట్సాప్ ద్వారా నేను ఇంటి దగ్గర నుంచి సేల్ అనేది చేసుకుంటూ ఉంటాను. అయితే మీకు కూడా నాకు ఈ collection అనేది షేర్ చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక తీసుకోండి. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసరికి 550 రూపీస్ అండి. నైరా ఇంకా అంబ్రెల్లా కట్ మోడల్, ఇంకా సైడ్కి వచ్చేసి హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఇలా బోర్డర్ కూడా వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇంకా క్వాలిటీ, ఫ్యాబ్రిక్ క్వాలిటీ వస్తే మస్తుందండి, చాలా బాగుంది క్వాలిటీ. చూస్తున్నారు కదా డిజైన్ అయితే. ఇది వచ్చేసి ఈ మోడల్లోనే బ్లాక్ కలర్ అనమాట, చాలా బాగుంది. ఇంకా ఇది వచ్చేసి గ్రీన్. ఈ మోడల్లో ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పర్చేజ్ చేయండి. 550 రూపీస్. తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి అండి. ఇంకా నా దగ్గర ఉన్న collection అంతా కూడా వీడియో రూపంలో మీకు షేర్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక పర్చేజ్ చేయండి.